प्राइम टाइम न्यूज के स्वागत है హిందూపురం సడ్లపల్లిలోని మదరసా జామియా అష్రఫుల్ ఉలూమ్లో ప్రిన్సిపల్ మౌలానా అబ్దుల్ జబ్బార్ అధ్యక్షతన జరిగిన ముస్లిం ఉమలేమాల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ మౌలానా ముస్తాక్ అహ్మద్ ఈ సందర్భంగా అఖిల భారత ఫ్రీడమ్ ఫైటర్ షహీద్ టిపు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ జాతీయ అధ్యక్షుడు ఉమర్ ఫారూక్ ఖాన్ ఆధ్వర్యంలో మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ మౌలానా ముస్తాక్ అహ్మద్ కు షహీద్ టిపు సుల్తాన్ జాతీయ సేవా పురస్కారం అందజేశారు అనంతరం ఉమర్ ఫారు ఖాన్ మాట్లాడుతూ మౌలానా ముస్తాక్ అహ్మద్ నల్ల చట్టాలకు వ్యతిరేక ఉద్యమాల్లో సామాజిక సేవా కార్యక్రమాల్లో శాంతి సామరస్య కార్యక్రమాల్లో నిరంతరం చైతన్యపరుస్తూ ఉద్యమిస్తూ సేవలు చేశారని ఆ సేవలకు గుర్తింపుగా అఖిల భారత ఫ్రీడమ్ ఫైటర్ షహీద్ టీపు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ తరఫున షహీద్ టీపు సుల్తాన్ జాతీయ సేవా పురస్కారం అందజేశామని అన్నారు ఈ కార్యక్రమంలో హ్యూమనిజం సామాజిక సేవ అధ్యక్షుడు హజ్మతుల్లా ఖాన్ అహ్లే హదీస్ జమాత్ అధ్యక్షుడు మౌలానా ఉస్మాన్ జమాతుల్ ఉలేమా హింద్ అధ్యక్షుడు మౌలానా ముఖార్ అహ్మద్ మౌలానా ఇస్మాయిల్ ఖాజీ అన్సార్ మౌలానా మౌలానా సమీవుల్లా మౌలానా రిజావుర్ రెహమాన్ హఫీజ్ షఫీక్ బిలాల్ అమీన్ హుధా మ్యారేజ్ బ్యూరో జబీ తదితరులు పాల్గొన్నారు आसुई जराबा बसबा ओबा तो चलो चलो तो बैठो तो राष्ट्र स्थाई कैबिनेट पोस्ट माइनॉरिटी फाइनेंस कॉर्पोरेशन पोस्ट पे करोनी मुख्यमंत्री नाराचंद्र चंद्रबाबू नायडू गारू కేటాయించారు నిజంగా వాళ్ళ అత్తాల్ జబ్బార్ గారు చెప్పినట్టు మామూలుగా ఆయనకు ఏమి పోస్ట్ రాలేదు ఆయన పడ్డ ఇబ్బందులు మేము కళ్ళారా చూశాము ఆయన మద్రసాని ఎంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి నెట్టారంటే దాంట్లో మా పెద్దల చేతులు కూడా ఉన్నాయి మరి ఎన్ఆర్సీ విషయంలో విజయవాడలో ఆయనతో సహా ఉద్యమంలో నేను ఉన్నాను మరియు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాల్లో ముస్లిం మైనార్టీల విషయంలో ఎక్కడ ఇబ్బందులు తలెత్తినా ఆ ఇబ్బందుల్లో మా ముస్తాక్ అహ్మద్ గారు ముందున్నారు నిజంగా ముస్లిం ఒలమాల చరిత్రలో ఒక యోధుడిగా ఎన్ఆర్సీల విషయంలో కానీ చట్ట వ్యతిరేక బిల్లులు వేస్తే ఆ బిల్లులకు వ్యతిరేకంగా పూర్తి రాష్ట్రం మొత్తం మీద తిరిగి ముస్లిం మైనార్టీలలో చైతన్యం తీసుకోవచ్చి ఆయన ముస్లింలకు బాసటగా నిలబడ్డాడు ఈరోజు అల్లాహ్ దయతో ఆయన కష్ట ఫలితం మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ దక్కింది నిజంగా ఆయన ఈ యొక్క పోస్టుకు ఖచ్చితంగా అర్హుడు కాబట్టి అఖిల భారత టిప్పు సుల్తాన్ యునైటెడ్ ఫ్రంట్ తరపు నుంచి టిప్పు సుల్తాన్ సేవా జాతీయ పురస్కారం రెండు వేల ఇరవై నాలుగును మొలన ముస్తాక్ అహ్మద్ గారికి మన హిందూపురం పుర ప్రముఖులు మరియు ఉలమాల సారథ్యంలో ఈ యొక్క పురస్కారాన్ని ఇస్తున్నాం టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి